అందరికీ నమస్కారం. నేను మీ పిఆర్కే మాస్టర్ని. మోటివేషన్ అండ్ మైండ్ హీలింగ్లో భాగంగా ఈరోజు ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. మీరు ఎప్పుడైనా చూసారా, తొందర తొందరగా పనిచేసి చివరికి తప్పులు చేసి బాధపడేవారిని, లేదా చాలా నెమ్మదిగా పనులు చేస్తూ సమయం వృధా చేసుకొని విసుగు చెందేవారిని? మనలో చాలామంది ఈ రెండు కేటగిరీలో ఏదో ఒక దానిలో ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితిని అనుభవించి ఉంటే ఈ వీడియో పూర్తిగా మీకోసమే. అందుకు ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన సీక్రెట్ పంచుకోబోతున్నాను. అదే six by ten medium speed secret. జీవితం అనేది చాలా వేగంగా నడపడం కోసం కాదు, అలా అని చాలా నెమ్మదిగా నడిపించడానికి కాదు. సరైన స్పీడ్లో మీడియంగా నడపడం ముఖ్యం. చాలా ఫాస్ట్గా చేస్తే స్ట్రెస్ పెరుగుతుంది, తప్పులు దొర్లుతాయి. చాలా నెమ్మదిగా చేస్తే ఆలస్యం అవుతుంది, అవకాశాలు పోతాయి. కానీ మీడియం స్పీడ్లో అంటే సిక్స్ బై టెన్ స్పీడ్లో చేస్తే పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది, మనసుకు ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. ఉదాహరణకు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు చాలా ఫాస్ట్గా రాస్తే తప్పులు వస్తాయి. అలా అని చాలా స్లోగా రాస్తే సమయానికి పూర్తి చేయలేం. కానీ మీడియం స్పీడ్లో రాస్తే టైంకి పూర్తవుతుంది. వంటలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. ఎక్కువ మంట పెడితే వంట మాడిపోతుంది, అలా అని తక్కువ మంట పెడితే సరిగా ఉడకదు. మీడియం మంటలో పెడితే చాలా రుచిగా తయారవుతుంది. మన జీవితం కూడా అలాగే. రేసులాగా పరిగెడితే అలసిపోతాం, చాలా స్లోగా నడిస్తే వెనకబడిపోతాం. కానీ మీడియం స్పీడ్లో నడిస్తే మాత్రం గమ్యానికి తప్పకుండా చేరుతాం. దీనిని చెప్పే కొన్ని గొప్ప మాటలున్నాయి. Too fast creates stress, too slow creates loss, balance creates success. అలా ఇంకోటి ఉంది, life is not a race, it's a rhythm, walk it in balance. అందుకే గుర్తుంచుకోండి, six by ten medium speed అనేది బ్యాలెన్స్ ప్లస్ పీస్ ప్లస్ సక్సెస్ని ఇచ్చే బటన్ లాంటిది. అంటే అది శాంతిని, విజయాన్ని కూడా మనకి చేకూరుస్తుంది. మరి మీరు ఈ సిక్స్ బై టెన్ రూల్ని మీ జీవితంలో ఏ ఏ అంశాల్లో అప్లై చేయాలనుకుంటున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరి తదుపరి వీడియోలో కలుద్దామా? బాయ్.